హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మూడో కథలో ప్రవేశించాము. మూడో కథ చంద్రుడు నవ్వటం. చంద్రుడు నవ్వటము పార్వతీదేవి శాపం. ఇది మీకు తెలిసే ఉంటుంది, మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. ఇలా విఘ్నాధిపతికి ఆధిపత్యం ఇచ్చారు. 350 కోట్ల నదులలో స్నానం చేశాడు. ఆ స్నానం చేసి అంటే తండ్రి దయతోటి చేసి వచ్చాడు. విఘ్నాధిపత్యం ఇచ్చారు. మరి ఈయన సంతోషంగా ఉన్నాడు. తర్వాత ఈయన భాద్రపద శుద్ధ చవితి నాడు ఈ వినాయక చవితి చేశారు. ఇలా చేస్తే ఆ భక్తులు పెట్టిన, అందరూ పెట్టిన ఉండ్రాళ్ళు, ఆ వడపప్పు, పానకము అన్నీ తిని చాలా ఎక్కువగా తినేశాడు. ఎక్కువగా తినేసి ఆ వెళ్ళలేక వెళ్ళలేక కైలాసానికి వెళుతున్నాడు. కైలాసానికి వెళ్ళాడు, చేరాడు. చేరిన తర్వాత అక్కడ తల్లిదండ్రులకి నమస్కారం చేయాలి. చూడండి ఎంత భక్తి అంటే, తల్లిదండ్రులు అంటే అంత భక్తి, అంత నడవలేని పరిస్థితిలో కూడా వెళ్ళి ఆ తల్లిదండ్రులకి నమస్కారం చేయటానికి ఇట్లా కాళ్ళు వంగలేక వంగి మెల్లగా ఆ పొట్ట భూమి కాని ఆ చేతులు ఇట్లా తిరగబడి చాలా కష్టపడతా ఉంటే ఆ పొట్టకి తగిలి ఇట్లా ఇబ్బంది పడతా ఉంటే చంద్రుడు శివుడి శిరస్సులో ఉన్న చంద్రుడు ఉన్నాడే చూసి పక్కపక్క నవ్వాడు. పక్కపక్క నవ్వేసరికి ఆ నవ్వు అసలే కొంచెం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే పక్క వాళ్ళు చూస్తారేమో ఇంకా భయపడతాం, ఇంకా బాధపడతాం. చంద్రుడు ఎప్పుడైతే హేళనగా నవ్వాడో ఈ ఆయనకి పడిపోయి పొట్ట పగిలిపోయి ఉండ్రాళ్ళని బయటకు వచ్చి మరణించాడు. ఆ రకంగా విఘ్నేశ్వరుడు మరణించేసరికి పార్వతీదేవి కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఇలా చంద్రుడు పక్కపక్క నవ్వటం చూసి ఆ వినాయకుడు పడిపోయి పొట్ట పగిలిపోయి ఉండ్రాళ్ళంతా పైకొచ్చి మరణించాడు. ఆ చంద్రుడిని చూసిన పార్వతీదేవి కోపంతో చంద్రుడికి శాపం పెట్టింది. నిన్ను ఎవరైనా సరే వినాయక చవితి రోజు నిన్ను చూస్తే వాళ్ళకి అపనిందలు కలుగుతాయి, అపనిందలు పాలవుతారు, నిన్ను ఎవరు చూడకూడదు, అసలు నిన్ను వినాయక చవితి రోజు కాదు నిన్ను ఎవరు చూడకూడదు, నిన్ను ఎవరు చూసినా నీ ముఖం చూసినా కూడా పాపం తగిలిద్దని తల్లి ఆవేశంలో ఎంత కోపం వచ్చిందండి బిడ్డకి, ఎంత కష్టం కలిగితే అలా శపించేసింది. అలా శపిస్తే చంద్రుడు చిన్నబోయి ఏం చేయాలో అర్థం కాక తను చేసిన తప్పుకి పశ్చాత్తాపడుతూ అలా ఉండిపోయాడు. ఇది మూడో కథ అండి. అయితే ఈ కథకి చెప్పుకునేటప్పుడు ఒక శివుడి గురించి పాటలు చెప్పుకోవాలి కదండి, చెప్పుకుందామా ఒకటి? శ్రీశైల శిఖరాన శ్రిత జనావన అమరనాథ ఆత్మలింగ నన్ను బ్రోవరా. శ్రీశైల శిఖరాన శ్రిత జనావన అమరనాథ ఆత్మలింగ నన్ను బ్రోవరా.
మెడలో నాగులు మిలమిల మెరియగా, జడలో చంద్రవంక తొంగి చూడగా, కదలి రావయా శంభో శంకర, కరుణించవేమయ గిరిధరాయా. నెత్తి మీద గంగ నీకు నీడలాగా, ప్రక్కనున్న గౌరి నీకు తోడురాగా. నెత్తి మీద గంగ నీకు నీడలాగా, ప్రక్కనున్న గౌరి నీకు తోడురాగా, మెడలో నాగులు మిలమిల మెరియగా, జడలో చంద్రవంక తొంగి చూడగా, కదలి రావయా శంభో శంకర, కరుణించవేమయ గిరిధరాయా. ఇలా ఆయనకి నెత్తి మీద చంద్రవంక ఉంటుంది, మెడలో నాగులు ఉంటాయి. మరి ఆయనకి అందరూ కావాల్సిందే. మరి ఈ జరిగే సమయానికి చంద్రుడు సిగలో ఉన్నాడు. మరి అప్పుడు వినాయకుడు మరణించాడు. పార్వతీదేవి కన్నీరు మున్నీరుగా విలపిస్తుంది. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు 3 కథలు అయిపోయినాయండి. 3 కథలకి తర్వాత మళ్ళీ అనుసంధానంగా మళ్ళీ చెప్పుకుందాం.